Sisters, brothers, praise Lord. దేవుడు స్వభావ సిద్ధంగా మంచివాడు. ఆయన మంచివాడుగా నటించాల్సిన అవసరమైతే లేదు. తన సంకల్పాన్ని బట్టి తన ప్రజల జీవితాల్లో ఆయన ఏది చేసినా లేక ఏది అనుమతించినా అది మంచిదే. భౌతికంగా తల్లిదండ్రులు తమ బిడ్డలకు రొట్టెను బదులుగా రాయి, చేపకు బదులుగా పాము, గుడ్డుకు బదులుగా తేలును ఇవ్వరు. స్వభావ సిద్ధంగా చెడ్డవారైన వారే మంచి వాటిని ఇవ్వడానికి తహతహలాడుతూ ఉంటే, నిజంగా మంచివాడైతే దేవుడు తనను విశ్వసించిన వారికి చెడు ఎలాగ చెయ్యగలడు? దేవుడు అనుగ్రహించు ప్రతిదీ నీకు మంచిదని గుర్తించుకో. కొన్నిసార్లు నువ్వు అడిగినవి దేవుడు ఇవ్వకపోయినా అది కూడా నీ మంచికే అని గుర్తించుకో. గుర్తించి ఆయనను స్తుతిస్తూ ముందుకు సాగిపో. ఓటమి నీ దరి చేరదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనోడే కదా అని చేరదీస్తూ ఉన్నాం, మన ఫ్రెండే కదా అని సహాయం చేస్తూ ఉన్నాం. కానీ వారు ఎప్పుడైతే వారి కష్టాల నుంచి బయటకు వస్తున్నారో మన ముఖం చూసే పాపానికి కూడా వారు నీకు సహాయము చెయ్యకపోగా అవసరమైతే నీ మీద రాళ్ళు వేసే పరిస్థితిలో మనం బ్రతుకుతూ ఉన్నాం, పరిస్థితుల్లో ఉంటా ఉన్నాం, పరిస్థితుల్లో నడుస్తూ ఉన్నాం. భయపడాల్సిన పని లేదు, బాధపడవలసిన పని లేదు. ఏ దేవుణ్ణి నమ్మి అయితే నువ్వు అందరితోనూ నువ్వు సహకారంగా ఉంటా ఉన్నావో ఆ దేవుడు చూస్తూ ఉన్నాడు, ఆ దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. జీవితంలో దేవుడు ఎప్పుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం వైపే ఉండాలి అని ఆశపడతా ఉన్నాం. నువ్వు ఏది చేసినా దేవుడు నీ వైపు ఉండాలి అని ఆశపడతా ఉన్నావు. అన్యాయం అన్యాయం చేసిన నువ్వు ఆశపడతా ఉన్నావు. మంచిని ఎరం చేసినంత మాత్రాన నీ పక్షాన ఏమీ చెయ్యలేని అని ఆశపడతా ఉన్నావు. ఇతరులను దూషిస్తూ అవమానపరుస్తూ మాట్లాడి ప్రభావంగా స్తోత్రం అంటే దేవుడు నీ పక్షాన వచ్చేయాలని ఆశపడతా ఉన్నావు. నీ అక్రమ జీవితాలు జీవిస్తూ బానిస బ్రతుకు బ్రతుకుతూ దేవుడు నీ పక్షాన కార్యం చెయ్య జరిపించేయాలని ఆశపడతా ఉన్నావు. నీ పక్షాన వచ్చేయాలని చూస్తూ ఉన్నావు.
వ్యభిచారపు జీవితాన్ని జీవిస్తూ పోర్నోగ్రాఫిక్ ఎడిక్ట్గా బ్రతుకుతూ దేవుడు నీకు జవాబు ఇచ్చి నీకు అన్ని మేలు చెయ్యాలని ఆశపడుతున్నావు. Not possible. దేవుడు న్యాయవంతుడు. న్యాయంగా నీతిగా ఆయన ముందు సరిగా నడుచుకున్న వారు ముందు ఆయన నిలబడతారు. అండగా పాపులకు అండగా నిలబడేవారు దేవుడు కాడు. నీతిమంతుడికి రక్షణగా రక్షణ మార్గంలో నీతిమంతులుగా రక్షణ మార్గంలోకి వచ్చిన వారు ఈరోజు నేరుగా సూటిగా అడుగుతున్నాను ఈ మాట. దేవుడు ముందు దోషిగా కనపడుతున్నారా? దేవుడు ముందు బిడ్డగా అంగీకరించబడిన వ్యక్తిగా నీతిమంతుడిగా బ్రతుకుతున్నారా? క్రీస్తు రక్తంలో కడగబడిన మనము క్రీస్తు నీతిని మారుతున్నామా? క్రీస్తు నీతిగా మారుతున్నామా? నీతిగా బ్రతుకుతున్నామా? లేకపోతే క్రీస్తు నీతిని పొందుకున్న నీవు దోషిగా బ్రతుకుతున్నావా? నీ హృదయాన్ని పరిశోధన చేసుకో ప్రియమైన సహోదరి సహోదరులారా. హల్లెలూయా.